హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు వీడియో అండి. సండే రోజు క్లీన్ చేస్తున్నాను. మా కారిడార్ అన్న బాల్కనీ అన్న మొక్కల కోసం చాలామంది అడుగుతూ ఉంటారండి నన్ను. ఇదిగో మొక్కల దగ్గర క్లీన్ చేయాలంటే ఎంతసేపు పడుతుందో ఈ వీడియోలో కంప్లీట్గా అయితే చూపించలేదు, కానీ ఆల్మోస్ట్ నాకు 10 o'clockకి స్టార్ట్ అయితే 1 వరకు అయ్యిందనమాట. కారిడారు బాల్కనీ రెండు కడగడానికి ఫస్ట్ అయితే ఇలా అన్నీ తీసేస్తాను. తీసిన తర్వాత క్లీన్ చేస్తాను అనమాట. కింద తొట్టెలు వాటిలతో సహా క్లీన్ చేస్తా. తొట్టెలు అంటే ట్రేస్ ఉంటాయి కదా, ఆ ట్రేస్ కూడా తీసి క్లీన్గా చేసి ఆ తర్వాత మళ్ళీ ఆర్గనైజ్ చేస్తాను అనమాట. ఎప్పట్లాగానే ఇప్పుడు కూడా క్లీన్ చేసిన తర్వాత షఫిల్ చేశాను మొక్కలు కొన్ని ఇటు అటు అటు ఇటు అనమాట. ఇదిగో మొక్కల్లో నుంచి వచ్చిన చెత్త అనమాట ఇది. ఇంగో ఇక్కడ పెట్టాను, రేపు తుడుస్తారులే అని చెప్పి నేనైతే తీయలేదు. అప్పటికే చాలా వేడి గాలేస్తుంది. ఇది టర్టిల్ వైన్ అంటున్నా, ఈ వాండరింగ్ జూ అటు నుంచి తీసుకొని వచ్చి ఇటు పెట్టానండి. ఇందులో పొడుగ్గా ఉన్న తొట్టెల్లో వాండరింగ్ జూ వేసాను కదా, పక్షులు అందులోకి వచ్చి చాలా గలీజ్ చేశాయన్నమాట. అవన్నీ తీసేసాను. ఇంకా ఇదిగో ఇక్కడ ఒకటి పెట్టాను పొడుగ్గా ఉన్న తొట్టి, ఇంకొకటి వచ్చి అటు సైడ్ పెడదామని ఇంక ఇటే ఉంచేసాను అనమాట. సోమవారం నాడు పెడతాను అది. కొంచెం మొక్కలు ఇక్కడ కూడా 4 ఇటు పెట్టాను, మిగతావైతే అటు పెట్టాను అనమాట. మీకు కింద వైట్ కలర్ షీట్ ఉంది కదా, అవి కట్ చేపించానని చెప్పి చెప్పాను కదా, ఆ షీట్స్ కూడా ఇప్పుడు కరెక్ట్గా అన్నిటికి వేసేసాను అనమాట. కరెక్ట్గా సరిపోయినాయి, ఎక్కువ లేవు తక్కువ లేవు అనమాట. ఇటు సైడ్ వేసాను, అటు బాల్కనీ సైడ్ అయితే ఇవేమీ లేవు. చెప్పుల స్టాండ్ కూడా నీట్గా తడిగుడ్డ పెట్టి తుడిసేసాను బయట మొక్కలన్నీ కడిగిన తర్వాత. మెస్ డోర్కి తలుపులు ఉంటాయి కదా అవి, గ్రిల్స్ మ్యాక్సిమం ఇవన్నీ తడిగుడ్డ పెట్టి తుడుస్తాను అనమాట ఇక్కడ ఎప్పుడు కడిగినా కానీ, ఎందుకంటే నీళ్లు చిందుతూ ఉంటాయి కదా, ఆ చిందిన నీళ్ళు మట్టి మరకల్లాగా కనిపిస్తాయి అన్నమాట. అందుకని చెప్పి నీట్గా తుడిసేసాను. అసలు ఎంత క్లీన్గా ఉందో తెలుసండి, నాకే మంచిగా అనిపించింది. వీక్లీ వీక్లీ కడిగితే బాగానే ఉంటుంది, కానీ ఈ కడిగినందుకు నాకు ఆల్మోస్ట్ ఒక 400 నుంచి 500 క్యాలరీలు కరిగిపోయి ఉంటాయి. అంతసేపు ఒంగుని క్లీన్ చేసి తుడిసి పెట్టి అన్నీ చేశాను అనమాట.
చాలా మంచిగా అనిపించింది. ఇవి నీళ్ళతో ఉన్నంతసేపు అయితే గాలి మట్టికి చల్లగా వేసింది, కానీ ఇంకా తర్వాత తర్వాత వేడెక్కిపోయింది. చెప్పాను కదా 1 వరకు పట్టింది అని చెప్పి. 1:30 వరకు అలాగ స్నానం చేసేసి గమ్మున గమ్మున అన్నం తినేసి చాలాసేపు పడుకుందామని అనుకున్నాను, కానీ పడుకోలేదన్నమాట. వాకింగ్ గుర్తొచ్చింది నాకు మధ్యలో, ఇంకా అందుకని చెప్పేసి ఈ ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ క్లీన్ అయిపోయిన తర్వాత ఇంగో కారిడార్, సారీ కారిడార్ అంటున్నాను ఏంటి, బాల్కనీ, చిల్డ్రన్ బెడ్రూమ్ బాల్కనీ అనమాట ఇది. మొక్కలు ఇక్కడ కూడా రీఆర్గనైజ్ చేశానండి. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ షఫిల్ చేశాను అనమాట. ఇంగో 2 బకెట్ల నీళ్ళు అయితే రెడీగా పెట్టుకున్నాను. నీళ్ళు అయితే నాకు ఎక్కువే పడతాయి బాల్కనీలో అవి కడగడానికి, ఎందుకంటే నేను తొట్టెలు ఇవన్నీ కూడా కడుగుతాను కదా, మొక్కల్ని కడుగుతాను, తొట్టెల్ని కడుగుతాను. ఇగో మనీ ప్లాంట్, ఈ క్రీపర్ మొక్క అయితే ఇటు సైడ్ పెట్టాను. గులాబీ మొక్క, క్రాటన్, స్నేక్ ప్లాంట్, కనకాంబరం మొక్క అవన్నీ ఇక్కడ ఎదురుగుండా పెట్టాను అనమాట. కనకాంబరం మొక్కను చూస్తుంటుంటే నాకు ఎంత బాగా అనిపిస్తుందో. నా చిన్నప్పుడు ఎండాకాలంలో బాగా పూసాయి కనకాంబరం పువ్వులు, ఆరెంజ్ కలర్ కనకాంబరం పువ్వులు అనమాట. అవి మల్లె పువ్వుల్లో వేసి కట్టేది మా అమ్మ. ఇంగో తులసమ్మని కూడా చేంజ్ చేస్తానని చెప్పి అన్నాను కదండి. వినాయకుడు ఉండేవారు కదా ఇది వరకు, ఇప్పుడేమో లక్ష్మీదేవి, లక్ష్మీదేవా సరస్వతీదేవా, ఆ దేవత ఇటు రూపం వచ్చినట్టు పెట్టాను అనమాట. వాండ్రంగి జూ అయితే ఒక్కటే ఉంచాను ఇక్కడ, ఇంకొకటి అటు పెట్టాను కదా. ఇందులో ఉన్న కనకాంబరం మొక్కను తీసేసి ఆల్రెడీ కింద కుండీలో వేసేసాను. ఇంగో ఇది క్రీపర్ వస్తుంది కదా, ఇది కొంచెం క్రీపర్ని గ్రిల్కి అంటించాను అనమాట. ఇంకా చాలా అలసిపోయానండి, టైర్డ్ అయిపోయాను ఇవి కడిగేసరికి. ఇంకా చెప్పాను కదా ఫ్రెష్ అయిపోయి అన్నం తినేసి ఇంకా అలాగే పడుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం ఆల్మోస్ట్ 6, 6:15కి అలా లేచాను. నిజం చెప్పాలంటే లేవాలని అనిపించలేదు, కానీ తప్పలేదు. ఇంకా లేచి ఇంగో కార్పెట్ వేస్తున్నాను. ఇది ఉతికాను అనమాట. మన మ్యాట్స్, కార్పెట్స్ ఇవన్నీ ఉతికాను, అందుకని చెప్పేసి పొద్దున్నుంచి వేయలేదన్నమాట. ఇంకా కార్పెట్ వేసేసి కొంచెం టీ పెట్టుకుని తాగుదామని చెప్పి టీ పెట్టుకుని తాగిన తర్వాత చాలా బట్టలు ఉన్నాయి. 2 సార్లు వేసాను ఈరోజు వాషింగ్ మిషన్. ఏ పని తప్పినా కానీ గిన్నెలు కడుక్కోవడం, బట్టలు ఉతుక్కోవడం మట్టుకు అసలు తప్పదనమాట ఎవరికైనా కానీ, నాకే కాదు. ఇంకా కార్పెట్ వేసేసి ఇవి కూడా సర్దేసిన తర్వాత పువ్వులు ఒకటి లేవు. ఫ్రైడే రోజు సంతకి వెళ్ళలేదు, పువ్వులు ఒకటి లేవు. ఆ పువ్వుల కోసం కూడా బయటికి వెళ్ళాలి, కానీ వాకింగ్కి వెళ్ళిపోయాను. ఫస్ట్ బట్టలన్నీ మడత పెట్టేసి సర్దేసుకున్న తర్వాత వాకింగ్కి వెళ్ళాను అనమాట. ఆల్మోస్ట్ 7:20 అలా వెళ్ళాను, 8:30కి అలా వచ్చాను అనమాట.
ఈవినింగ్ నైట్ టైంలో అయితే ఇలా ఉంటుంది. ఎంత చూసినా తనివి తీరలేదని అనిపిస్తుంది అనమాట, అంత నీట్గా ఉంది. ఇది ఓన్లీ ఒక్కరోజు ముచ్చటే అండి, తర్వాత మళ్ళీ మామూలే. ఇంగో తాళం వేసుకుని వెళ్తాను కదా, లోపలైతే ఇలా లైట్ ఒక్కటే, తలుపులు అయితే ఏం తీయలేదు, దుమ్ము వస్తుందని. ఈరోజు చాలా డీప్ క్లీన్ చేశాను ఇల్లు సండే రోజు, ఇంకా అందుకని చెప్పేసే తలుపులు అయితే బాల్కనీ డోర్స్ అవి ఏమీ తీయలేదు. ఇంకా ఎప్పుడు ఎప్పుడు ఎక్కడెక్కడ పెట్టేయడం నయం కదా అని చెప్పి తాళాలు మేము యాక్చువల్గా ఇందులో వేసుకుంటాం అనమాట, ఈ డ్రాయర్లో. సో తాళాలు ఇందులో వేసేసి నన్ను చూపిస్తాను చూడండి, ఎన్ని చెమటలు పట్టాయో. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ మధ్యన, నేను సన్నగా అవుతున్నాను అని అనిపిస్తుంది. మీకు నాలో ఏమన్నా డిఫరెన్స్ కనిపించిందా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇలా కిందకు వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా కూర్చొని ఒక అర లీటర్ నీళ్ళు తాగాను అనమాట. అప్పుడు చెమటలు పట్టినాయండి, మామూలుగా పట్టలేదు చెమటలు అయితే. ఎప్పుడు కూడా జుట్టు అలా పైకి వేసుకుని వెళ్తాను అనమాట, కానీ ఈసారి వేసుకొని వెళ్ళలే. క్యాలరీస్ ఎన్ని కరిగినాయో చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ వీక్ ఫస్ట్ నుంచి 7th వరకు అనమాట. నేను రౌండ్ ఆఫ్ చేశాను కదా, అన్ని స్టెప్స్ అయితే వేసాను. 7500 డైలీ యావరేజ్ ఉండేలాగా చూసుకున్నాను స్టెప్స్ అయితే. క్యాలరీస్ వచ్చి 1 to 7 April వరకు 3000 క్యాలరీస్ కరిగాయి. ఇది వచ్చేసి 400 చేంజ్ క్యాలరీస్ కరిగాయి అన్నమాట యావరేజ్గా. ఇందులో వచ్చేసి 9 అవర్స్ నడిచాను అనమాట. అంటే 7 డేస్లో 9 అవర్స్ మట్టుకే నడిచాను. రోజుకి గంట చప్పున, గంట 15 నిమిషాలు అలాగనమాట. ఇది వచ్చేసి 36 కిలోమీటర్స్ నడిచాను అనమాట, యావరేజ్గా 5 కిలోమీటర్స్. సో ఇదన్నమాట. ఇలాంటివి ఉంటే మోటివేషనల్గా ఉంటుంది కదా అని చెప్పి స్టెప్స్ కౌంట్ చేసుకుంటాను అనమాట. ఇది రెగ్యులర్గా మ్యాక్సిమం ఎప్పుడు చేద్దామని అనుకుంటాను, కానీ ఒక్కొక్కసారి నాకు అస్సలు ఒళ్ళొంగదనమాట. ఇంకా అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇప్పటి నుంచి కొంచెం హెల్త్ని జాగ్రత్తగా చూసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇలాంటివన్నీ చేస్తే కొంచెం మోటివేషన్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు రెగ్యులర్గా వెళ్తాను కదా అని చెప్పి ఇంకా నేను స్టెప్ కౌంట్స్ చేసుకుంటా, ఎప్పుడూ కౌంట్ చేస్తాను. ఇప్పుడు ఇంకా అది ఎక్కువ అయిపోయిందనమాట. సో కిందకు వచ్చేసిన తర్వాత నిమ్మకాయలు ఉన్నాయి కదా, నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి నిన్న నుంచి, అంటే సాటర్డే నుంచి. సో ఇవన్నీ కట్ చేసేసి పిండుతున్నాను అనమాట. ఇది ఇలా పిండుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మళ్ళీ పిండుకోవాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పి ఇలా పిండుతున్నాను అనమాట. ఇవి ఇలాగే ఉంటే కుళ్ళిపోతాయి కూడా, అలాగే ఎండిపోయి అసలు రసం కూడా రాదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇలా పిండేస్తున్నాను. బేసిక్గా కడిగాను కదా ఈరోజు, ఏవో ఒకటి గీరుకుంటానే ఉంటాయండి. నిజం చెప్పాలంటే గార్డెన్లో పని చేస్తే చేతులకి కాళ్ళకి నాకైతే నుదుటి మీద కూడా గీరుకున్నాయి ఈరోజు. సో చెయ్యి అయితే ఇది నిమ్మకాయ పులుపు కదా, చెయ్యి అయితే కొంచెం ఎక్కడైతే గీరుకున్నాయో అక్కడ మంట మంట మామూలు మండలేదన్నమాట. ఇంకా తప్పదు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి తీసేసి జ్యూస్ వెనకాల సీసా ఉంది కదా అందులో పోసాను అనమాట. ఫుల్గా వచ్చింది. యాక్చువల్గా నా సజెషన్ ఏంటి అని అంటే, ఒకవేళ మీరు కూడా ఇలా పిండుకుంటే అది ఓన్లీ గాజు సీసాలో పోసుకోండి, ప్లస్ ప్లాస్టిక్ మూతున్న దాంట్లో మట్టుకే పోసుకోండి. ఏమంటారు, స్టీల్ మూతలో ఇలాగ ఉంటే కనుక తుప్పట్టేస్తాయి అన్నమాట అవి, అందుకని చెప్తున్నాను. ఇంక ఇవి పోసేసిన తర్వాత ఈ తొక్కలు ఈ గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అవి ఏం చేస్తాను ఏంటి అనేది రేపటి వీడియోలో చెప్తానండి. దాంతో ఒక మంచి ఫ్లోర్ క్లీనర్ తయారు చేస్తాను, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చూసారు కదా ఎంత పుల్లగా వచ్చిందో, కొన్ని మట్టుకే గింజలు తీసాను, చెప్పాను కదా మండుతుంది అని చెప్పి. ఇంకా అందుకే కొన్ని మట్టుకే గింజలు తీసి మిగతాదంతా గిన్నెలో జార్లో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.